జడ్చర్ల రైల్వే స్టేషన్లో త్రుటిలో తప్పిన రైలు ప్రమాదం. mahabubnagar జిల్లా జడ్చర్ల రైల్వే స్టేషన్లో బుధవారం రాత్రి రైలు ప్రమాదం చోటు చేసుకుంది. బెంగళూరు ఎక్స్ప్రెస్ జడ్చర్ల చేరుకోగానే ఏసీ బోగిలో ఒక్కసారిగా పొగలు వచ్చాయి. దీంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. అయితే ప్రమాద విషయం గురించి ప్రయాణికులు అధికారులకు వెంటనే సమాచారం అందించారు. దీంతో అప్రమత్తమైన అధికారులు ట్రైన్ను అరగంట సేపు నిలిపివేశారు. ఆక్సిజన్ సిలిండర్ల సహాయంతో పొగలను అదుపులోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత మరమ్మతులు నిర్వహించిన అనంతరం ట్రైన్ను పంపించడంతో ప్రయాణికులందరూ ఊపిరి పీల్చుకున్నారు. రాత్రి ఎనిమిదిన్నర గంటలకు ఈ ప్రమాదం జరిగినట్టు ప్రయాణికులు తెలిపారు. కాగా ఏసీ బోగిలోని మోటార్లో సాంకేతిక లోపం కారణంగానే పొగలు వ్యాప్తి చెందాయని, ఈ ప్రమాదంలో ఎటువంటి నష్టం జరగలేదని రైల్వే అధికారులు వెల్లడించారు. బి టూ థర్డ్ ఏసీ బోగిలో పొగలు రావడంతో ఒక్కసారి ఆందోళనకు గురైన ప్రయాణికులు వెంటనే రైల్వే అధికారులకు సమాచారం అందజేశారు. ఏసీ మోటార్ కనెక్షన్ తొలగించిన రైల్వే సిబ్బంది. బి టూ థర్డ్ ఏసీ కోచ్లో పొగ వచ్చింది. పొగ వచ్చిన విషయాన్ని వెంటనే రైల్వే సిబ్బందికి సమాచారం అందించారు. ఏసీ మోటార్లో సాంకేతిక లోపం అని తెలుసుకున్న వెంటనే ఏసీ మోటార్కు సంబంధించిన కనెక్షన్ తొలగించిన అనంతరం ట్రైన్ ఆలస్యంగా బెంగళూరుకు బయలుదేరింది. ఇప్పుడు మనం విజువల్లో చూస్తూ ఉన్నాం, ఎక్కడైతే మరమ్మతు పనులు కొనసాగుతూ ఉన్నాయో, ఏసీ మోటార్ ఎక్కడైతే సాంకేతిక సమస్య ఏర్పడిందో అక్కడ మోటార్ను కనెక్షన్ తీసేసే ప్రయత్నాలు చేస్తున్నారు. జడ్చర్లకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా ఘటన జరిగిన స్థలంలో ఉన్నట్లు ఉన్నట్లు మనం ఎక్స్క్లూజివ్ విజువల్లో చూస్తూ ఉన్నాం. రైల్వే సిబ్బందికి సమాచారం ఇచ్చిన ప్రయాణికులు, ఏసీ మోటార్ కనెక్షన్ తొలగించిన రైల్వే సిబ్బంది. mahabubnagar జిల్లాలో బెంగళూరు ఎక్స్ప్రెస్కు తప్పిన ట్రైను ప్రమాదం. ఒకవేళ ట్రైను మంచి స్పీడ్లో ఉన్నప్పుడు కనుక ప్రమాదం జరిగినట్లయితే మనం నష్టం అనేది ఊహించుకోలేని స్థితిలో ఉండేది. రైల్వే స్టేషన్లో ఆగినప్పుడు వెంటనే గుర్తించడంతో పెను ప్రమాదం తప్పిందనుకోవచ్చు.